నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఢిల్లీలో కాలుష్యం భయంకరంగా చూడుర్రి, మీకు దూరం వరకు పొగ పొగ కనబడుతుంది మొత్తం. ఆక్సిజన్ బాగా తగ్గింది. ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పైన కాలుష్యం లెవెల్స్ ఉన్నాయి. ఎవరన్నా ఢిల్లీకి వచ్చి వాహనాలు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు రాకుర్రి సార్. నేను కూడా నైన్టీన్త్ రోజు రిటర్న్ రిటర్న్ అవుతున్నా. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుడు తప్ప ఏం లాభం లేదు. లోకల్లో డీలర్లు చాలామంది ఫ్యామిలీస్ తోటి ఢిల్లీ నుంచి అవుట్స్కట్స్ వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోతుర్రు. దగ్గర దగ్గర నాకు తెలిసిన వాళ్ళే ఒక ఐదారుగురు షాప్స్ పిల్లగాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఎందుకంటే అంత భయంకరమైన పొల్యూషన్ ఉంది. న్యూస్ ఛానళ్ళల్లో కూడా అదే చెప్తుర్రు. ఇళ్ళల్లో కూడా అందరూ ఎయిర్ ప్యూరిఫైర్లు పెట్టుకుంటుర్రు. మనం గాలి గాలిని మనకు స్వచ్ఛమైన గాలిని ఇవ్వడానికి ఇక్కడ మిషన్లు దొరుకుతాయి. ఇంట్లో పెట్టుకుంటే అది బయట నుంచి గాలిని తీసుకొని అందులో ఏమన్నా డస్టు దుమ్ము లాంటివి ఉంటే దాన్ని ఫిల్టర్ చేసి మనకు మంచి ఎయిర్ని అందిస్తుంది. అట్లాంటివి అందరు ఇళ్ళలో పెట్టుకున్నారు. మనం కూడా పెట్టుకుందాం అనుకున్నాం కానీ ఇంకా మనం రెండు మూడు రోజులకు మించి ఉండం ఎందుకులే అని నేను పెట్టుకోలేదు. అట్లనే నేను ఎక్కువ మాస్క్ యూజ్ చేస్తాను, ఎందుకంటే ఈ పొల్యూషన్ తట్టుకునే పరిస్థితి లేదు. మొన్న ఒక కస్టమర్ వచ్చి రెండు రోజులు ఉండి పాపం ఢిల్లీలో బాగా అవస్థపడ్డాడు. పోయేటప్పుడు ఆయనకు ఢిల్లీ నుంచి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఆయనకి ఇబ్బంది అయింది. సో దానివల్ల ఈ పొల్యూషన్ ప్రాబ్లం వల్ల నాకు ఆరోగ్యం ఖరాబ్ అయిందని కూడా మనల్ని అతడు ఈ సిగ్నల్ ఉందని నేను బ్రేక్ కొడితే వెనకకి ఎలా చారన్ కొట్టేది కొడుతుంటా. సిగ్నల్ దాటి మనం ఎట్లా పోతాం? ముంగట పోలీసు పట్టుకుంటే ఉట్టిగా దూల తీరుతుంది. ఈ పెద్ద మనిషి బైక్ మీద ఉన్నాడు. పొల్యూషన్ బాగుంది సార్, ఆక్సిజన్ బాగా తగ్గింది, వాయు కాలుష్యం ఎక్కువైంది. బిఎస్ ఫోర్ బండ్లు బంద్ చేసిర్రు. రెండు వేల పంతొమ్మిది ఇరవై లోపు ఉన్న బిఎస్ ఫోర్ అంటే యూరో యూరో ఫోర్ బండ్లన్నీ బంద్ చేసిర్రు. యూరో సిక్స్ మాత్రమే నడుస్తున్నాయి. దయచేసి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుర్రి. ఆక్సిజన్ బాగా అంటే బాగా తగ్గింది. ఉట్టిగా మీరు నష్టపోతారు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అందుకే వీడియో చేస్తున్నా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్.